ఒక గొప్ప ఆడేదో పెద్ద మేధావి అనుకొని దేవుని కణాన్ని నేను పట్టేస్తాను అని జీనీవాలో భూగర్భంలో ఒక పెద్ద ల్యాబొరేటరీ ల్యాబొరేటరీని తయారు చేశాడు దేవుని కణాన్ని పట్టుకోవటానికి. అతనితో పాటు ఇద్దరు ముగ్గురు శాస్త్రవేత్తలు కలిసి దేవుణ్ణి మేము పట్టేస్తాం, ఇంకా అసలు నిన్నే నువ్వు పట్టుకోలేవురా. రెండో కొరింథీ ఐదో అధ్యాయం మొదటి వచనం నుంచి,
మొదటి భూమి మీద మన గుడారమైన ఈ నివాసము
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము. గుడారం
శిథిలమై
అంటే ఇప్పుడు మనం దేవుడు చేసిన ఈ శరీరంలో ఉన్నాం. ఇది గుడారం. ఇది మాంసంతో కూడుకున్న, ఎముకలతో, నరాలతో, రక్తంతో కూడుకున్న గుడారం ఇది. ఈ గుడారంలో భూమి మీద ఉండటానికి ఆత్మ, నేను అనే ఒక శక్తిగా దేవుడు చేసిన ఒక ఆకారంలోకి వచ్చారు. అది నాకు అమ్మ నుంచి, ప్రతి వాళ్ళకి అమ్మ నుంచి పొందాం. మనందరం కూడా అమ్మ నుంచే పొందాం ఈ శరీరాన్ని. పరలోకానికి తీసుకెళ్ళేటప్పటికి దేవుడు అది కూడా చదువుతున్నాడు చూడండి. ఎప్పుడు మనం చదువుకున్నదే,
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము
భూమి మీద మన గుడారం, మనది, నా శరీరం. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమంటాం? డాక్టర్ గారు నా ఒంట్లో బాగాలేదండి, నా శరీరంలో బాగోలేదండి అంటాం. నా శరీరం అంటే నువ్వెవరు ప్రశ్న. నా శరీరం అంటాం. నా శరీరం ఏంటి అంటే నువ్వు వేరేగా ఉన్నావా? ఉన్నాను. నేను నా శరీరంలో ఉన్నాను. మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఈ బోధన పరిచయం చేసేటప్పటికి ఆశ్చర్యపడిపోతుండేవారు ప్రజలు, అమాయకులు కదా. మీ డాడీ అతి తక్కువ కాలంలోనే ఎక్కువ మందిని ఆకర్షించాడు తన బోధనా విధానం. నేను నా బోధనా విధానం మీకు తెలుసు. డాక్టర్ గారు నా చెయ్యి బాగలేదండి అంట. నీ చెయ్యి, నీ కాలు, నీ కన్ను, నీ నోరు, నీ పళ్ళు, నీవి నీవి నీవి, నువ్వెవరు? నేను కనిపించని ఒక పవర్ని, ఒక శక్తిని, ఆత్మను. ఆత్మన్నా శక్తన్నా ఇది దేవుని ఆకారం.
Peter Higgs, నైనా బొమ్మ అందరికీ పంపించాను నా పిల్లలందరికీ. పీటర్ హిగ్స్ నైంటీ ఫోర్ ఇయర్స్లో చనిపోయి మొన్నే రీసెంట్గా చచ్చిపోయాడు. దేవుని కణాన్ని పట్టుకుంటానన్న శాస్త్రవేత్త వాడే. చూడనైనా ఒకసారి వాడి దివ్యమంగళ రూపాన్ని మన పిల్లలు చూస్తారు. ఒక గొప్ప ఆడేదో పెద్ద మేధావి అనుకొని దేవుని కణాన్ని నేను పట్టేస్తాను అని జినీవాలో భూగర్భంలో ఒక పెద్ద ల్యాబొరేటరీ ల్యాబొరేటరీని తయారు చేశాడు దేవుని కణాన్ని పట్టుకోవటానికి. అతనితో పాటు ఇద్దరు ముగ్గురు శాస్త్రవేత్తలు కలిసి దేవుణ్ణి మేము పట్టేస్తాం, ఇంకా అసలు నిన్నే నువ్వు పట్టుకోలేవురా. నేను ఆ సింహగర్జనలో రాశాను. అయిగోండి, హిగ్స్ దైవ కణం ఉందన్న శాస్త్రవేత్త కన్ను మూశాడు. ఎందుకే ఉందని చూపించలేదు మనకి. ఉందని చెప్పేసి ఒక అబద్ధాన్ని చెప్పేసి వాడు పోయాడు. అప్పుడు సవాలు విసిరాను వీడికే, మిస్టర్ హిగ్స్, నీ కణాన్ని నువ్వు పట్టుకోగలవా? నీ కణం, దేవుడు కణం ఎందుకు అది సెకండరీ థింగ్. దేవుడు మనకు దొరకలేదు, దేవుడిని మనం చూడలేదు, మరి ఇది నువ్వు ఎలా పట్టుకుంటావు అనేది మరి నాకు అర్థం కావటం లేదు. ఇంతకీ నీ కణాన్ని నువ్వు పట్టుకోగలవా? నీ కణమే మొన్న వెళ్ళిపోయింది, నైంటీ ఫోర్ ఇయర్స్ ఇతని కణం వెళ్ళిపోయింది. అంటే శక్తి, ఆత్మ, స్పిరిట్, పవర్. మనందరిలో కూడా దైవ కణాలు ఉన్నాయి. మనందరిలో వ్యాపించి దేవుడు అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు అంటాడు.
ఉన్నారు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం.
ఎఫ్సి నాలుగో అధ్యాయం ఆరో వచనం. దైవ కణాలే మనం అందరం, దైవ కణాలమే. ఏమండి మీ పిల్లలు ఎంతమంది అంటారు. నాకు ఇద్దరు పిల్లలండి అని చెప్తాను. అంతే కదా, నా పిల్లలు అని చెప్పుకోవడానికి. మీకు మీ పిల్లలు అని మీరు చెప్పుకుంటారు. మనమంతా దేవుని పిల్లలం. ఏముంది అక్కడ?
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే,
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే,
ఆయన అందరికీ పైగా ఉన్నవాడై
ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు.
అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు.
ఇప్పుడు నీలో ఉన్న కణం దైవ కణం అది.
ఎందుకంటే శాస్త్ర ప్రపంచానికి అర్థం కాలేదు బైబిలు. ఎందుకంటే నిజంగా ఈ మొట్టమొదటిసారిగా ఈ బైబిల్ అనేటటువంటిది విదేశాల్లోనే, అగ్రరాజ్యాల్లోనే బాగా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు, బాగా వాళ్ళే పైకి తీసుకొచ్చారు. బ్రిటిష్ వాళ్ళ వల్ల ప్రపంచం అంతా కూడా వ్యాపించింది బైబిలు. కానీ వాళ్ళకి బైబిల్ అర్థం కాలేదు. బైబిలు పంచబడింది, బైబిలు విస్తరించింది, కానీ బైబిల్లో ఉన్నది వాళ్ళ బుర్రలో లేదు. అందుకే మొదటి శతాబ్దానికే పౌలు అంటాడు, మొదటి శతాబ్దానికే వీళ్ళు బైబిల్ అర్థం కాలేదు వీళ్ళకి, వీళ్ళు లోకజ్ఞానాన్ని కోరుకుంటున్నారు, లోకజ్ఞానాన్ని. ఇప్పుడు వాడు చెప్పేసి వెళ్ళిపోయాడు దైవకణం ఉందని. ఏది మరి చెప్పకుండా చేయకుండా అలా వెళ్ళిపోయాడు. ఆ దైవకణం ఎక్కడుందో ఏంటో, నాకు దైవకణం కనబడలేదు అని ఎవడైనా ఏ శాస్త్రవేత్త అయినా అండి నేను ఫెయిల్యూర్ అయ్యానని చెప్తాడండి. ఇప్పటికీ కూడా డార్విన్ గారు చచ్చిపోయేటప్పటికీ వాడు తెలుసుకున్నాడు అని అంటున్నారు. అవి ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. కోతు నుండి మనిషి వచ్చాడనేది. వాడు చచ్చిపోయిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత శాస్త్ర ప్రపంచం మానవుడు కోతు నుంచి రాలేదని రీసెంట్గా తెలుసుకున్నాడు. మళ్ళా దీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, మనిషి కోతు నుండే వచ్చాడంటాడు. ఏ శాస్త్రవేత్త కూడా వాడు చెప్పింది తప్పు అని అండవు. ఇప్పుడు నాసావాడు ఎలియన్స్ లేవు అండవు, ఉన్నాయంటాడు. లేకపోతే వాడు వ్యాపారం నడవదు. నిజాన్ని ఎవడు స్వీకరించలేకపోతున్నాడు, నిజాన్ని ఎవరు స్వీకరించలేకపోతున్నారు.